క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఇంకా పదిహేను సంవత్సరములు ఆయుష్యము నీకు ఇచ్చెదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను చూశాను, నేను విన్నాను అని చెప్పేసి. ఇక్కడ హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగము కలిగినప్పుడు హిజ్కియా ఎంతో బాధతోటి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని అంటే, ఆయన ప్రార్థన చేస్తూ, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటేనో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతోటి జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను మీకోసము ఏమేం చేసి ఉన్నాను అని చెప్పేసి ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మనకు తన కుమారుని అనుగ్రహించి ఉన్నాడు. ఇంకా చూస్తే ఇప్పుడు మనల్ని చూసి ఉన్నాడు, మన ప్రార్థన విన్నాడు. ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు, మనం చేస్తున్నటువంటి వాటిన్నిటిని చూస్తూ ఉన్నాడు, మనం చేసేటువంటి ప్రార్థనలను కూడా వింటూ ఉన్నాడు. మనం దేవునితో ఏదైతే మాట్లాడుతామో అవన్నీ కూడా ఆయన వింటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ హిజ్కియాకు మరణకరమైనటువంటి వ్యాధి కలిగినప్పుడు ఆయన దేవుని మందిరంలోనికి పోయి ప్రార్థన చేసి ఉన్నాడు కన్నీటితో. అయితే ఆ ప్రార్థనను విన్నటువంటి దేవుడు, నేను నిన్ను చూశాను, నేను నీ ప్రార్థన విని ఉన్నాను, నీకు ఇంకా పదిహేను సంవత్సరములు ఆయుష్ ఇస్తున్నానని చెప్పేసి దేవుడు వాక్కును పంపి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు మనల్ని ప్రతి ఒక్కరిని ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని త్రోసివేయట్లేదు, ఆయన మనల్ని మర్చిపోలేదు. ఆయన మన ప్రతి ఒక్కరిని చూడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకమంతటిని కూడా సంచారం చేస్తూ ఉంది. ఆయన మంచివారిని చూస్తూ ఉన్నాడు, చెడ్డవారిని చూస్తూ ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నన్ను చూస్తూ ఉన్నాడు, మనందరినీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. ఆయన సర్వాంతర్యామి. ఆయన ఎల్లప్పుడూ మనల్ని చూసేటువంటి దేవుడు. కాబట్టి మనం చెప్పినా చెప్పకపోయినా దేవునికి మన హృదయంలో ఉన్నవన్నీ కూడా తెలుసు. మనల్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి మనం చేస్తున్న ప్రతి పని కూడా చూస్తూ ఉన్నాడు. ఆయనకు తెలుసు. మన రహస్య పాపములు కూడా ఆయనకు తెలుసు.
ఎవరు ఏది కనిపిస్తలేదు, ఎవరు చూడట్లేదులే, నేను చేసేటువంటి పాపము అని చెప్పేసి అనుకుంటున్నావేమో. అది నీ పొరపాటు. ఎందుకంటే దేవుడు సమస్తమును చూస్తూ ఉన్నటువంటి వాడు. సర్వలోకము ఆయన మహిమతో నిండిపోయి ఉన్నది. సర్వాన్ని ఆయన సృష్టించి ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మనల్ని చూసేటువంటి దేవుడు. కాబట్టి ఈరోజు నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తానంటున్నాడు. మనం చేసేటువంటి ప్రతి ప్రార్థనను కూడా వింటాను అంటూ ఉన్నాడు. హిజ్కియా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ మరణకరమైనటువంటి ఆ వ్యాధి వచ్చినప్పుడు దేవునికి మొరపెట్టి ఉన్నాడు, దేవుణ్ణి ప్రార్థించాడు, దేవునితో మాట్లాడి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆ ప్రార్థనను విన్నాడు. దేవుడు మాటలను విని దేవుడు ఆయనకి స్వస్థతనిచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హిజ్కియాను చూసినటువంటి దేవుడు, హిజ్కియా ప్రార్థనను విన్నటువంటి దేవుడు ఈ రోజు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ ప్రార్థన కూడా వింటూ ఉన్నాడు. నీవు దేవుని యొద్దకు వచ్చి నీవు ప్రార్థించిన యెడల ఆయన నీ యొద్దకు వచ్చి నీ మనవులన్నిటిని ఆలకించి నీ సమస్యలన్నిటిని తీర్చి నిన్ను ఎంతో సంతోషముతోటి నింపుతాడు. నీకు ఎన్నో మేలులను దీవెనలను ఇస్తాడు. కాబట్టి ఈరోజు మరి దేవుని సన్నిధికి రావడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే మనము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క సమయంలో తండ్రి మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి. ఎలాంటి శోధనలు బాధలు కలగకుండా కాపాడమని ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడవు, ప్రతి ఒక్కరు చేస్తున్న ప్రార్థన వింటున్నటువంటి దేవుడు అయి ఉన్నావు. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, ఎవరికి ఏ అవసరతలు అక్కర్లు ఉన్నాయో ప్రభువా తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.